హలో అండి, ఈరోజు చాలా చాలా మంచి జ్యూసులు, హెల్త్కి పనికొచ్చే మంచి టేస్టీ జ్యూసులు, ఆ రెండు రకాల జ్యూసులు. అది ఉసిరికాయలతోటి. ఉసిరికాయ చాలా మంచిది, అందరికీ తెలిసిందే హెల్త్కి మంచిదని. ఇలా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయ పెద్దకాయ అయితే ఒకటి, లేకపోతే ఒకటిన్నర ఒక గ్లాస్ జ్యూస్కి. కొంచెం మిరియాలు తగ్గించేసుకోండి అన్ని. అల్లం ముక్కలు చాలా కొంచెం అనమాట, ఇలా చెక్కు తీసి చిన్న అల్లం ముక్క. అలాగే బెల్లం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఆర్గానిక్ బెల్లం అయితే మరీ మంచిది. అలాగే కళ్ళుప్పు కానీ లేకపోతే ఇలా హిమాలయన్ పింక్ సాల్ట్ కానీ వేసుకోండి, మామూలు సాల్ట్ అస్సలు వేయొద్దు. కొంచెం వాటర్, చాలా కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోండి. ఇది ఒక గ్లాస్ జ్యూస్కి అనమాట. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకుంటే మెత్తగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీళ్ళు వేసుకుని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేసేసుకుని ఇప్పుడు మీకు కావలసినంత వాటర్, మీ పులుపు తీపి వాటిని బట్టి ఇలా వేసేసుకోండి. ఇవి కలిపేసేసి వాటర్ని చక్కగా కలిపేసుకుని ఇలా ఫిల్టర్ చేసేస్తే అయిపోయింది జ్యూస్. ఇదేంటంటే హెల్త్కి ఎంత మంచిదో ఉసిరికాయ మీకు తెలుసు. అది విటమిన్ సి, యాంటాక్సిడెంట్లే కాకుండా బోలెడన్ని ఔషధ గుణాలు ఉన్నాయండి, మెడిసినల్ వాల్యూస్. మీరు మామూలుగా గూగుల్లోకి వెళ్ళి కొట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది పరగడుపున తాగితే మంచిది, అంటే టిఫిన్కి ముందు ఒక అరగంట ముందో గంట ముందో తాగితే చాలా మంచిది. మంచి టేస్ట్ ఉంటుందండి, పులుపు ఉంటుంది, ఉప్పు ఉంది, అలాగే బెల్లం తీపి ఉంది, మిరియాలు ఉన్నాయి, అన్నీ వేసినవన్నీ చాలా మంచిది. ఇది ఇంకో రకమైన జ్యూస్ అనమాట, కొంచెం వేరియేషన్స్తో. అలాగే ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయ, ఇది కూడా ఒక గ్లాస్ జ్యూస్కి అనమాట. చాలా కొంచెం మిరియాలు, అలాగే దీనికి మాత్రం సాల్ట్ తగ్గించేసుకోండి, ఇందాకటికంటే కొంచెం తగ్గించండి. అలాగే దానిలో బెల్లం వేసాం, ఇక్కడ హనీ వేసుకుంటున్నాం, తేనె వేసుకోండి, అది మంచి తేనె వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పుదీనా, అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, దీనిలో వేసిన ప్రతి ఒక్కటి కూడా హెల్త్కి మంచిది. పుదీనా, కొత్తిమీర, మిరియాలు, అల్లం అన్నీ అనమాట, హనీ ఇవన్నీ కూడా అనమాట. అది ఇంత మంచి జ్యూసు, టేస్టీగా కూడా ఉంటుంది, చేసుకోవటం కూడా ఈజీ. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత మీకు కావాల్సిన వాటర్ని పోసేసుకుని ఇది కూడా అంతే వడకట్టేసుకోండి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు తాగితే మనకు మిక్సీ చేయటం కూడా ఈజీగా ఉంటుందండి. మరీ ఒక్క కాయ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా మొత్తం వడకట్టేసేసుకుని గ్లాసులో పోసిన తర్వాత మాత్రం బాగా పైకి కిందకి బాగా ఒకసారి కలపండి. పుదీనా కొత్తిమీర ఉంటుంది, దానిలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం ఉప్పు తగ్గించేసుకోండి. అది కానీ ఇది కానీ ఆ జ్యూస్ కానీ ఇది కానీ మీ టేస్ట్ని బట్టి చూడండి, రుచి చూడండి. తప్పకుండా ఉదయం పూట తాగాల్సిన జ్యూస్ అనమాట. హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఉప్పు, పులుపు, తీపి ఇవన్నీ పట్టేటప్పటికి మన టేస్టింగ్ బడ్స్ నుంచి వచ్చే మౌత్లో వాటర్, సలైవ కూడా బాగా లాలాజలం వచ్చి చాలా బాగుంటుందండి. గట్టుకి జీర్ణకోశ సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈజీగా చేసుకోవచ్చు, హెల్దీ, చాలా చవక ఉసిరికాయలు, పిల్లలు పెద్దలు అందరూ తాగే జ్యూస్ అండి ఇది.